మన ప్రభువును మన రక్షకునైన యేసుక్రీస్తు వారి పరిశుద్ధనామం పేరిట కూడి వచ్చిన మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. మూడవ మాట ఏంటండి? మూడవ మాట ఏం చెప్తున్నారు ఇక్కడ? యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును అక్కడ నిల్చుండడం చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పాను. ఇది చాలా ముఖ్యమైన అంశం. ఎందుకంటే మనమందరం కూడా కుటుంబ వ్యవస్థలో ఉన్నాం. ఇది ఒక కుటుంబంలో ఉన్న తల్లిదండ్రులకి వారి యొక్క బిడ్డలకి ఉన్న సంబంధ బాంధవ్యాల గురించి వారు ఏ విధంగా ఉండాలి అని యేసు ప్రభు వారు మనకి ఇక్కడ తెలియజేస్తున్నారు. ఇక్కడ యేసు ప్రభు వారు మీకు అందరికీ తెలిసిందే, అంతకు ముందు రోజు నుంచి ఆయన్ని వాళ్ళు పట్టుకున్నారు, అనేక విధాలుగా తీర్పులు తీరుస్తున్నారు, చివరకు తీసుకొచ్చి సిలువలో ఆయన్ని అప్పగించారు. ఆయన ఆ సిలువలో ఎంతో బాధను అనుభవిస్తూ ఉన్నారు. అది మనందరికీ తెలుసు. ఇప్పుడు మనకి ఎండాకాలం ఎంత ఇబ్బంది పడుతున్నామో అక్కడ కూడా అంతే ఇబ్బంది ఉంది. ఆయన సిలువలో కూడా ఎంతో బాధను అనుభవిస్తూ కూడా ఆయన ఏవైతే బాధ్యతలు ఆయన నిర్వర్తించాలో, ఏదైతే బాధ్యతలు ఆయన మీద ఆయనకు అప్పచెప్పబడి ఉన్నాయో, ఆయన సేవ విషయంలో కానీ, ఆయన సేవ విషయంలో తండ్రి ఏదైతే ఆయనకు అప్పచెప్పారో వాటన్నిటినీ కూడా ఆయన నెరవేర్చారు. అదేవిధంగా ఆయన సిలువ మీద చనిపోతూ కూడా ఇంకా ఏమేమి బాధ్యతలు ఆయనకు ఉన్నాయో కూడా ఆయన అక్కడ గుర్తు చేసుకుంటున్నారు. మనమే కనుక అట్టి పరిస్థితిలో ఉంటే మనకి ఇవన్నీ గుర్తుకు వస్తాయా? కానీ పరిశుద్ధుడైన దేవుడు ఆయన అంత సిలువ బాధను అనుభవిస్తూ కూడా, అంత నరకయాతన అనుభవిస్తూ కూడా ఆయన తన కుటుంబం పట్ల నిర్వర్తించాల్సిన బాధ్యతలన్నీ కూడాను ఆయన గుర్తు చేసుకుంటున్నారు. ఈ రోజున కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ మనం చూస్తే కనుక ముగ్గురు వ్యక్తులు మనకి కనబడుతున్నారండి. ముగ్గురు వ్యక్తులు కనబడుతున్నారు. ఒకరు యేసు ప్రభుల వారు, రెండు ఆయన తల్లి అయిన మరియా, మూడో వ్యక్తి ఆయన ప్రేమించిన శిష్యుడైన యోహాను గారు. ఈ యొక్క ముగ్గురు వ్యక్తుల గురించి, ముగ్గురు యొక్క వ్యక్తీకరణ గురించి నేను ఇప్పుడు మీతో కొద్దిసేపు ధ్యానించదలుచుకున్నాను. ఈ యొక్క మాటని, ఈ మూడవ మాటని ఇంకో మాటగా కూడా మనకి చెప్తారు. దాని ఏంటంటే ప్రేమ వాక్కు. ఇక్కడ ఈ ముగ్గురు వ్యక్తుల దగ్గర కనుక మీరు గమనించినట్లయితే వారి యొక్క ప్రేమ ఇక్కడ మనకి కనబడుతూ ఉందండి. మొదటగా ఏంటంటే కుమారుని పోగొట్టుకుంటున్న తల్లి యొక్క బాధను మనం చూస్తాం. మరియమ్మ గారి గురించి కనుక మనం గమనించినట్లయితే కుమారుని పోగొట్టుకుంటున్న తల్లి యొక్క బాధను మనము ఇక్కడ చూడవచ్చు. మీరే ఉన్నారు, మీ యొక్క కుమారుణ్ణి ఎవరైనా సరే మీ ముందు కొడుతూ ఉంటే మీరు ఓర్చుకోగలరా? భరించగలరా?
కానీ ఇక్కడ మరియమ్మ గారు ఉన్న పరిస్థితి చూడండి. ఆమెకి ప్రథమ సంతానమైన కుమారుడు, పరిశుద్ధాత్మ ద్వారా అనుగ్రహింపబడిన కుమారుడు. అట్టి కుమారుణ్ణి ఆయన ఏ పాపము లేదని తీర్పులో కూడా చెప్పారు. అయినా సరే అన్యాయంగా ఇక్కడ తీర్పు తీరుస్తూ ఆయన్ని సిలువ వేయడం జరిగింది. మీరే కనుక మీ బిడ్డకి అన్యాయంగా ఎవరిన తీర్పు తీర్చి ఇలాగ సిలువ వేస్తుంటే మీ హృదయం ఎంతగా బాధపడుతుంది. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే సుమెయోను భక్తుడి ద్వారా ఒక మాట ప్రవచింపబడింది. లూకా సువార్త 2వ అధ్యాయం 35వ వచనం. మరియు నీ హృదయంలోనికి ఒక ఖడ్గం దూసుకుపోవునని ఆయన తల్లి అయిన మరియతో చెప్పెను. మన పిల్లలు దారిమిటి నడుచుకుంటూ వెళ్తే కింద పడగానే తల్లి యొక్క హృదయం ఎలా స్పందిస్తుందండి? ఇక్కడ ముందుగానే ప్రవక్త అయిన సుమెయోను ద్వారా మరియ గారికి ముందుగానే యేసు ప్రభువారు పుట్టినప్పుడే ఇక్కడ చెప్పారు, నీ హృదయంలో నుంచి ఒక ఖడ్గము దూసుకొని పోవును, అంటే ఎంత బాధ నువ్వు అనుభవించాల్సి వస్తుందో అని చెప్పి ఈ యొక్క దైవసేవకుడు ఆవిడికి ముందుగానే తెలియజేశాడండి. అట్టి స్థితిని ఈవిడ ఇప్పుడు సిలువలో యేసు ప్రభువారు ఉండగా అనుభవిస్తున్నారనమాట. ఆవిడ ఎవరైనా తల్లి, ఆవిడ ఏంటంటే యేసు ప్రభువారు సిలువ వేసిన దగ్గర నుంచి ఒక తల్లి ప్రేమ ఆ బిడ్డని ఏ విధంగా వెంబడిస్తుందంటే, ఆయన సిలువ వేసి ఆయన చనిపోయినంత కూడా ఆవిడ అక్కడే నుంచుండి ఆవిడ తన కుమారు ఎట్ల ప్రేమని ఆవిడ వెల్లడిపరిచారు. ఇక్కడ మనకి తల్లి యొక్క ప్రేమ మనకి కనబడుతుందండి. అదేవిధంగా కనుక రెండవ విషయం గమనించినట్లయితే తల్లి పట్ల కుమారికి ఉన్న బాధ్యత. యేసుక్రీస్తు ప్రభువారు ఒక కుమారుడు తల్లి పట్ల తాను చేయవలసిన బాధ్యతని ఇక్కడ నెరవేరుస్తున్నారు. మనమందరికీ ఇక్కడ చాలామందికి తల్లిదండ్రులు ఉన్నారు కదండి. మరి ఎంతమంది మీరు మీ తల్లిదండ్రుల పట్ల మీరు నిర్వర్తించాల్సిన బాధ్యతను మీరు చక్కగా నిర్వర్తిస్తున్నారు? ఎంతమంది మీ తల్లిదండ్రుల్ని మీరు ప్రేమిస్తున్నారు? యేసుక్రీస్తు ప్రభువారైతే ఆ శిలువ మానుపై ఉండి ఎంతో బాధను అనుభవిస్తున్నప్పటికీ కూడాను ఆయన చేయవలసిన బాధ్యతను ఆయన మరచిపోలేదు. మనం కనుక లోకంగా మనం ఆలోచించినట్లయితే మనం ఏదైనా వేరే వేరే పనుల్లో టెన్షన్లో ఉంటే కనుక మనం కుటుంబం గురించి కానీ, లేదా మనం పెద్దవారయ్యి మన కుటుంబాన్ని నడిపిస్తున్నప్పుడు మన తల్లిదండ్రులని అంతే విధంగా గుర్తుంచుకుంటున్నామా అండి? దయచేసి ఒక్కసారి గమనించండి. మనం కనుక ఈ లోకంలో కనుక అభివృద్ధి పొందాలన్నా, ఆత్మీయంగా ఎదగాలన్నా, ఏ విధంగా చెందాలన్నా సరే యేసుక్రీస్తు ప్రభువారు ఏం సెలవిస్తున్నారండి? నిర్గమకాండము 20వ అధ్యాయము 12వ వచనం.
నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశములో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు తండ్రిని నీ తల్లిని
నీ దేవుడైన యెహోవా నువ్వు చెప్పండి, నీవు దీర్ఘాయుష్మంతుడు వగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము. ఇక్కడ ఉన్నవారు ఎవరైనా సరే మనం కనుక దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే ఏం చేయమంటున్నాడు? నీ తల్లిని తండ్రిని సన్మానించు. 10 ఆజ్ఞల్లో ఇది ఒక చాలా ప్రాముఖ్యమైన ఆజ్ఞ అండి. ఈ ఆజ్ఞని యేసుక్రీస్తు ప్రభువారు ఇక్కడ పాటిస్తున్నారు. మరి మనము ఎంతోమంది క్రైస్తవులంగా ఇన్ని రోజుల నుంచి మన చర్చికి వస్తున్నాము, ఎన్నో దినాలుగా సంఘంలో వస్తున్నాము, ఎన్నో మార్లు ఈ యొక్క మాటను మనం విన్నాం. కానీ ఎంతమంది మీ యొక్క తల్లిదండ్రుల్ని మీరు దీర్ఘాయుష్మంతులు అవ్వాలంటే ఏదో చేయొద్దు, ఉపవాసాలు ఉండొద్దు, లేదా ఇంకోటి ఇంకోటి ఏం చేయొద్దు, కేవలము నీ యొక్క తల్లిదండ్రిని సన్మానించమని చెప్తున్నారు. అదేవిధంగా కనుక ఎఫెసీయులు రాసిన పత్రిక 6వ అధ్యాయము 2వ వచనం, నీకు మేలు కలుగునట్లు నీ తల్లిని తండ్రిని సన్మానించుము, అప్పుడు నీవు భూమి మీద దీర్ఘాయుష్మంతుడు అవుతావు. చాలామంది ఏంటంటే మనకి ఏదైనా మేలు కావాలి, మనకి ఏదైనా దేవుని నుంచి మనం పొందుకోవాలనుకుంటే ఏం చేస్తూ ఉంటామండి? రకరకాల పనులు చేస్తాం. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని తండ్రిని సన్మానింపుము. ఇక్కడ యేసు ప్రభు వారు కూడా ఆయన కేవలం చెప్పడం మాత్రం కాదు, కానీ ఆయన వాక్యంలో ఆయన యొక్క లేఖనాల్లో వ్రాయబడిన దాన్ని ఆయన మనకి నెరవేర్చి చూపిస్తున్నారు. ఆయన తన తల్లిని తనకిష్టమైన శిష్యుడికి ఇక్కడ ఆమె బాధ్యతని అప్పచెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ పిల్లలు కానీ ఎవరైనా సరే, మీరు కానీ నేను కానీ, మనము మన యొక్క వ్యక్తిగత జీవితంలో దేవుని యొక్క మేలులు పొందుకోవాలన్నా, ఆయన దీర్ఘాయుష్మంతులు అవ్వాలన్నా కూడాను మనం ఏం చేయాలండి? మన యొక్క తల్లి తండ్రిని సన్మానించాలి. అనుకోవచ్చు, అయ్యా నాకే పెళ్ళయింది, నాకు పిల్లలు ఉన్నారు, ఇంక నేను వారిని పట్టించు కాదండి. మనం కూడా మనం ఆశీర్వాదం పొందాలంటే మన తల్లిదండ్రులు జీవించి ఉన్నట్లయితే వారిని సన్మానించాలి, వారిని మనము గొప్పగా చూడాల్సిన అవసరం ఉందండి. ఇంకా మూడో విషయం గమనించినట్లయితే ఆయన ప్రేమించిన శిష్యుడు. ఆయన ప్రేమించిన శిష్యుడు ఎందుకు అయ్యాడండి? ఈయన ఎందుకయ్యాడంటే తనకు అప్పచెప్పిన పనిని ఈయన నెరవేర్చారు. యేసుక్రీస్తు ప్రభువారు యోహాన్ని చేపలు పట్టుకుంటగా పిలిచారు. పిలిచిన వెంటనే ఆయన ఏం చేశారండి? తనకున్న సమస్తమును విడిచిపెట్టి ఆయనను వెంబడించాడు. ఆ వెంబడిస్తూ ఆయన చనిపోయేంత వరకు కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభువారితో ఉన్నారు కాబట్టి ఆయన ప్రేమించిన శిష్యుడిగా అయ్యారు. ఎందుకంటే మీరు గమనించవచ్చు, యేసు ప్రభువారిని ఎప్పుడైతే వాళ్ళు సైనికులు పట్టుకున్నారో మిగిలిన శిష్యులందరూ ఏమయ్యారండి? ఎవరికి వారు పారిపోయారు. కానీ అక్కడ మిగిలింది మాత్రం కేవలం 5 వ్యక్తులు ఉన్నారు. ఆ 5 వ్యక్తుల్లో ఒకళ్ళు ఆయన ప్రేమించిన శిష్యుడైన యోహాను, మరియు ఇంకొక 4 స్త్రీలండి. స్త్రీలకు అందుకనే వాక్యంలో చాలా ఇంపార్టెన్స్. యేసుక్రీస్తు ప్రభువారు సిలువ వేయబడినప్పుడు ఎక్కువ మంది స్త్రీలే ఉన్నారు, ఆయన ఎక్కువ ప్రేమించారు. ఆయన సిలువ వేసినప్పుడు ఆయన దగ్గర ఉన్న వాళ్ళల్లో 4 స్త్రీలు ఉన్నారు, ఒకరు మాత్రమే యోహాను ఉన్నారు. కాబట్టి మిగిలిన వారందరూ పారిపోయినప్పటికీ కూడా ఆయన యేసుక్రీస్తు ప్రభు వారిని ఆయన వదిలి వెళ్ళలేదు. అందును బట్టే యేసుక్రీస్తు ప్రభు వారు ఆయన పిలిచిన దగ్గర నుంచి ఆయన మరణం వరకు ఆయనతో ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభు వారికి యోహాను అంత ప్రియమైన శిష్యుడిగా అయ్యాడు. మరి దేవుని సన్నిధిలో మనం రక్షింపబడి ఆయన యొక్క మార్గంలో నడుస్తున్నాము, ఆయన వాక్యాన్ని వింటున్నాము, ఆయన భక్తి చేస్తున్నాము అనే మనం కూడా మరి ఏ విధంగా మనము మన యొక్క దేవుణ్ణి మనము ఆయన్ని ఆయన చెప్పిన పనిని ఏ విధంగా నిర్వర్తిస్తున్నాం? చాలామంది ఏంటంటే వస్తున్నాము, ఉంటున్నాము, వెళుతున్నాము అనుకుంటున్నాం, కానీ ఎవరూ కూడా మనం పట్టించుకోవట్లేదు. ఇక్కడ కనుక మీరు గమనించినట్లయితే ఇక్కడ ఈ తల్లిని ఆయన ఏమన్నాడు, చేర్చుకోమని చెప్పాడు. ఇది కనుక మనం కనుక మన యొక్క ఆధ్యాత్మిక అర్థంలో కనుక మనం చూసినట్లయితే ఇక్కడ తల్లి అనేది సంఘాన్ని సూచిస్తుంది. మరి సంఘాన్ని మనం ఏ విధంగా ప్రేమిస్తున్నాము? సంఘంలో ఉన్న బిడ్డలతో మనం ఏ విధంగా ఉంటున్నాము? సంఘాన్ని కనుక నీవు ప్రేమించినట్లయితే సంఘంలో నీకు అప్పచెప్పబడిన బాధ్యత నువ్వు సక్రమంగా నిర్వర్తిస్తావు. దేవుని కొరకు అనేక ఆత్మలను మీరు రక్షిస్తారు. కాబట్టి దేవుడిచ్చిన మనకి ఏ విధంగా అయితే ఇక్కడ యోహాను భక్తుడికి యేసు ప్రభువారు ఆయన యొక్క తల్లి బాధ్యతను అప్పచెప్పారో అదేవిధంగా మనకి కూడా ఈ లోకంలో ఇప్పుడు మనం ఉన్న పరిస్థితుల్లో సంఘం అనే ఒక తల్లి బాధ్యతను మనకి అప్పచెప్పడం జరిగింది. ఈ యొక్క బాధ్యతను మనం ఏ విధంగా నిర్వర్తిస్తామని యేసు ప్రభువారు మన కోసం ఎదురు చూస్తున్నారు. మనం మన బాధ్యతని చక్కగా నిర్వర్తించి ఆయన యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన విధంగా కనుక సంఘాన్ని మనం సహకారిగా ఉంటూ ముందుకు వెళ్ళినట్లయితే బల నమ్మకమైన మంచి దాసుడా అని యేసు ప్రభువారి ద్వారా మనము శభాషని అర్పించుకోగలుగుతాము. అట్టి కృప మనం అందరము పొందుకుందుము కాక. దేవుని నామని స్తోత్రాలు మీ అందరికీ.